అమావాస్య రోజున అసలు చేయకూడని పనులు చేస్తే జీవితాంతం కష్టాలు. అమావాస్య చాలా శక్తివంతమైనది. వాస్తు శాస్త్ర ప్రకారం అమావాస్య సమయంలో కొన్ని రకాల పనులు చేయకూడదని పండితులు చెబుతూ ఉంటారు. అమావాస్య రోజు చేసే పనులలో తగిన జాగ్రత్త తీసుకోవడం చాలా అవసరం. అప్పుడే ఇంట్లో ఉన్న దరిద్రం పోయి లక్ష్మీదేవి అనుగ్రహం పొందగలుగుతాము. అమావాస్య రోజు చేయకూడని పనుల గురించి శాస్త్రం స్పష్టం తెలియజేస్తుంది. శాస్త్రానికి విరుద్ధంగా నడుచుకుంటే మీ జీవితమంతా దరిద్రం పట్టి పీడిస్తుంది. మరి అమావాస్య రోజు ఏ పనులు చేయకూడదు? అమావాస్య రోజు సూర్యోదయం అయ్యేంత వరకు నిద్రపోతే అది దరిద్రానికి దారితీస్తుంది. కనుక సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. అమావాస్య రోజు మధ్యాహ్నం నిద్ర పోకపోవడం కూడా దరిద్రానికి దారితీస్తుంది. కాబట్టి అమావాస్య మధ్యాహ్నం నిద్రపోక పోవడమే మంచిది. అమావాస్య రోజు ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులు అందరూ తప్పకుండా పాటించాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే దరిద్రానికి దారితీస్తుంది. కనుక తలస్నానం చేయడం మంచిది. తలకు నూనె మాత్రం అస్సలు రాసుకోకూడదు అని గుర్తుంచుకోండి. అలాగే ఈరోజు పసిపిల్లలను సాయంత్రం వేళ బయటకు తీసుకురాకూడదు. అలాగే ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోండి. కల్లాపు చల్లాలి. అమావాస్య రోజున ఇంటి ముందు ముగ్గు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వేయకూడదు. అమావాస్య రోజు వేసే ముగ్గు ఇంట్లోకి దుష్టశక్తులను ఆకర్షిస్తుంది. కాబట్టి ఆ రోజు ముగ్గులు మాత్రం వేయకండి. అమావాస్య రోజు కొత్త బట్టలు వేసుకోవడం, కొత్త పనులు మొదలు పెట్టడం, క్షవరం చేయించుకోవడం, గోర్లు తీయడం నిషిద్ధమని పండితులు సూచిస్తున్నారు. ఇలా చేస్తే ఇంట్లో దరిద్రం తాండవిస్తుందని విశ్వసిస్తారు. కానీ కొన్ని ప్రాంతాల్లో అమావాస్యకు శుభ సూచికంగా భావించి ఆ రోజునే కొత్త పనులు మొదలు పెడతారు. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు. కాబట్టి అమావాస్య రోజున రావి చెట్టుకు పద్దెనిమిది సార్లు విరక్షణ చేసి రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే వంశపారపర్య దోషాలు తొలగి పోతాయని పండితులు సూచిస్తున్నారు. ఇంటి గుమ్మానికి మామిడి ఆకులను కడితే ఇంట్లోకి విష్ణుదేవుడు అడుగు పెడతాడు. అమావాస్య అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజుగా మన పురాణాలు చదువుతున్నాయి. కాబట్టి అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించడం మంచిది. అమావాస్య రోజు తప్పకుండా ఇంట్లో పూజ చేయడం చాలా మంచిది. కాబట్టి నిద్రలేచి తల స్నానం చేసి పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు దీపం పెట్టి పూజిస్తే లక్ష్మి కటాక్షం కలిగింది, ఐశ్వర్యాలతో తుల తాగుతుంది. అలాగే అమావాస్య నాడు పితృదేవతలను స్మరిస్తే వారి అనుగ్రహం మనకి కలిగి సకల సంపదలు అనుగ్రహిస్తారట. అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడి కాయను కడితే చాలా మంచిదని పండితులు అంటున్నారు. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. ఈ రోజున తెలిసి తెలియక ఎవరితోనో అబద్ధం చెప్పకూడదు. ఈరోజు ఎవరికైనా మీరు అబద్ధం చెబితే మీ జీవితంలో ఏదైనా వెంటాడుతుంది. అమావాస్య రోజు మీ ఇంటి దగ్గర ఏదైనా చెట్టును నాటితే చాలా మంచిది. ముఖ్యంగా జమ్మి చెట్టు నాటితే సర్వ దేవతలు మీ ఇంట్లో కొలువై ఉంటారు. ఈశాన్యం మూల భగవంతుని స్థలంగా భావిస్తారు. కాబట్టి అమావాస్య రోజున ఈశాన్యం మూలలో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు సంతోషిస్తారట. అలాగే ఈ రోజు గాయత్రి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే చాలా మంచిది. వివాహిత జంటలు అమావాస్య రోజున శారీరక సంభోగానికి దూరంగా ఉండాలి. ఎందుకంటే అమావాస్య సమయంలో ప్రతికూల శక్తులు పెరుగుతాయి. కాబట్టి ఈరోజు ఏర్పడిన కలయికతో జన్మించిన బిడ్డ శారీరక వైకల్యాలతో జన్మించవచ్చు నమ్ముతారు. అమావాస్య సమయంలో మాంసాహారం తినడం మానుకోండి. స్వచ్ఛమైన మరియు స్వాతీతమైనవి మాత్రమే తినండి. ఈరోజు మాంసాహారం తినడం వల్ల అనారోగ్యానికి గురవుతారు. అలాగే ఈరోజు రాత్రి సమయంలో భోజనం అస్సలు చేయకూడదు. అమావాస్య నాడు ఆవులకు ఒక ఆహారం పెడితే ముక్కోటి దేవతల అనుగ్రహం పొందవచ్చు. ఆవు సేవ తల్లి సేవతో సమానంగా పరిగణిస్తారు. అమావాస్య రోజు పొరపాటున కూడా జీవహింసను చేయరాదు. అమావాస్య రోజు నువ్వులతో చేసిన ఆహార పదార్థాలను దానం చేయడం వల్ల విష్ణు అనుగ్రహం లభిస్తుంది. అమావాస్య రోజున నీటిలో ఉప్పు వేసి ఇంటిని శుభ్రం చేయాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న ప్రతికూల ప్రతికూలతలు తొలగిపోయి ఇంట్లో ఆనందం పెరుగుతుందని నమ్ముతారు. అమావాస్య రోజున శుభకార్యాలను నిర్వహించకూడదు. కొనుగోలు కూడా చేయకూడదు. ముఖ్యంగా అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనపై ఉన్న చెడు దృష్టి అంత తొలగిపోయి సంతోషం దక్కుతుంది. పండితులు అంటున్నారు. అమావాస్య రోజున పూర్వీకులు పేరిట దానం చేస్తే వారి ఆశీర్వాదాలు మనపై ఉంటాయి, చూసి సంతోషిస్తారని నమ్ముతారు. కాబట్టి అమావాస్య రోజున మన పూర్వీకులు పేరిట మిఠాయిలు దానం చేస్తే చాలా మంచిది. లక్ష్మీదేవికి ఎరుపు వస్త్రమంటే చాలా ఇష్టమైనది. కాబట్టి అమావాస్య రోజున మీ ఇంట్లోనే బీరువాలో ఒక ఎరుపు వస్త్రాన్ని పెడితే చాలా మంచిది. ఇది చాలా శుభాలను కలుగజేస్తుంది. మీ ఆదాయం పెరగాలంటే ఇలా చేయండి. ఖచ్చితంగా దుర్గాస్తోత్రం చదవండి. ఇలా చేస్తే దుర్గమ్మ అనుగ్రహంతో మీకు అఖండ రాజయోగం లభిస్తుంది. అలాగే ఫోటో దగ్గర పెట్టి తర్వాత పసుపు కుంకుమను ఒక చిన్న కవర్లో వేసి బీరువాలో ఒక మూలన పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దోషాలు తొలగి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఇప్పుడు మీ ఇంటి నుండి అమావాస్య రోజున బియ్యం పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా వేయండి. ఇలా చేయడం వలన మన పూర్వీకులు ఆశీర్వాదాలు పొందవచ్చు. వారి ఆశీస్సులతో మన కోరిన కోరికలు నెరవేరుతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.